సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే అండి, welcome to Suman TV. నా పేరు శోభారాణి కేత. ఈ రోజు కూడా ఒక మంచి టాపిక్ తో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అనుకుంటున్నారా? హెయిర్ గురించి మాట, హెయిర్ టాపిక్. సో జనరల్ గా అందరూ ఈ రోజుల్లో గ్రే హెయిర్ గ్రే హెయిర్ అంటూ ఉంటారు కదా. గ్రే హెయిర్ ని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవచ్చు, కొద్దిపాటి చేంజెస్ తో మన హెన్న రెగ్యులర్ గా ఎలా పెట్టుకుంటామో హెన్నాలో చిన్న చేంజెస్ చేస్తే మన గ్రే హెయిర్ ని కంట్రోల్ చేసుకోవచ్చు, హ్యాపీగా కంట్రోల్ చేసుకోవచ్చు. సో డైలు అనేవి ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడు బ్లాక్ కలర్ లో ఇమీడియట్ గా వచ్చేస్తాయి, కానీ మన కెమికల్ లేకుండా చేసుకునేది మన ఇంట్లో చేసుకునే ప్రాసెస్ అన్నమాట. సో నేను చెప్పేవన్నీ కెమికల్ లేనివి చెప్తూ ఉంటాను కదా, మోస్ట్లీ కెమికల్ లేనివి చెప్పాను ఇంతవరకు కూడా. ఇప్పుడు కూడా మనకి కెమికల్ లేనివి చెప్తున్నాను. అవి ఏంటి అంటే హెన్నా పౌడర్, గోరింటాకు పొడి మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. గోరింటాకు పొడి, హెన్నా పొడి అంటే ఆల్ మిక్స్ అయ్యింది కాదు, ప్లెయిన్ గోరింటాకు పొడి మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. లేదా మీ గోరింటాకు చెట్లు కానీ ఉన్నట్లయితే ఆకులు తీసుకుని చక్కగా ఎండలో పెట్టి ఎండపెట్టి డ్రై అయిన తర్వాత మీరు మిక్సీ చేసుకుని పౌడర్ చేసుకుంటే అది మనకి హెన్నా పౌడర్ అని అర్థం. ఓకేనా? సో మీకు అన్నిటికీ ఆల్వేస్ యూజ్ అవుతుంది కాబట్టి మీకు హెన్నా పొడి అనేది మీరు తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. కంప్లీట్ ప్యూర్ హెన్నా, అది మనకి మార్కెట్లో దొరికేదానికన్నా మనది ప్యూర్ హెన్నా అవుతుంది. ఓకేనా? సో అయితే మనకి చక్కగా ఇలా గోరింటాకు పొడిని ప్రిపేర్ చేసుకోండి. అలానే మనకి ఉసిరి పొడి ఉంటుంది మార్కెట్లో. సో ఉసిరి పొడి అనేది అవైలబుల్ ఉంటుంది. అది లేకపోయినా సరే మీరు కూడా సీజనల్ టైంలో ఉసిరికాయలు తీసుకుని ఎండబెట్టి ఆ మధ్యలో ఉన్న సీడ్స్ తీసేసి పైన ఉన్న స్కిన్ ఎండబెట్టి తర్వాత మిక్సీ చేసి పౌడర్ చేసి స్టోరేజ్ చేసుకుంటే that is amla powder. So ఇప్పుడు మనం ఆమ్లా పౌడర్ ని ప్రిపేర్ చేసుకున్నాము, అలానే ప్యూర్ గోరింటాకు పొడిని కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ చెప్పబోయేది ఏంటంటే మనకి హైబిస్కస్ పౌడర్, అంటే మందార పువ్వుల పొడి. సో ఈ మందార పువ్వుల పొడి అనేది మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది, లేదా మన పెరట్లో ఉండే మందార పువ్వులతోనే హ్యాపీగా మీకు మీరే పౌడర్ చేసుకుని స్టోరేజ్ చేసుకోవచ్చు. సో అదేంటి అంటే మనకి మందార పువ్వులు తీసుకుని బాగా ఎండబెట్టుకోండి. రెడ్ కలర్ మందార అయితే మరీ మంచిది, మనకి సాఫ్ట్నెస్ వస్తుంది కూడాను, కలర్తో పాటు సాఫ్ట్నెస్ కూడా వస్తుంది. రెడ్ కలర్ మందార పొడి చక్కగా రెడ్ కలర్ మనకి మందార పువ్వులు తీసుకుని ఎండలో పెట్టండి. బాగా ఎండిన తర్వాత మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసేసేయండి. పౌడర్ చేయగా వచ్చిన దాన్ని మనకి హైబిస్కస్ ఫ్లవర్ పౌడర్ అంటాం. సో ఈ మూడు మనకి రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవేం చేస్తాం, జనరల్ గా నార్మల్ గా ఈ హెన్నా పొడిని అందరూ యూజ్ చేస్తూ ఉంటారు, జనరల్ గా అందరూ యూజ్ చేస్తూ ఉంటారు. దీంతో పాటు డ్రై అవ్వకుండా కర్డ్ కూడా యాడ్ చేస్తాం మనం. చాలా వాటిలో మనకి instant coffee powder, instant coffee powder అనేది చాలా రకాలు మనం చెప్పుకున్నాం కదా. సో ఏదో ఒక ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ తీసుకోండి. తీసుకుని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేయండి. మీరు ఏదైతే హెన్నా మిక్స్ చేసుకుంటారో ఆ మిక్సింగ్లో 1 tablespoon of instant coffee powder any company add చేసుకోండి. జనరల్గా హెన్నా అనేది మనకి బ్రౌన్ వస్తుంది. సో బ్రౌన్ టు మనం ఆల్రెడీ ఇందులో మనం ఏం వేసుకున్నాము, ఆమ్లా వేసుకున్నాం. ఆమ్లా పొడి బ్లాక్ వస్తుంది. మందార పువ్వుల పొడి కూడా మనకి ఇంచుమించు గ్రేయిష్ అంటే బ్లాక్ వస్తుంది, అది కూడా బ్లాక్ వస్తుంది. సో ఇప్పుడు మనకి ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ కూడా వేసుకోవడం వల్ల మనకి లుక్ లైక్ బ్లాక్ అంటే మెరూన్ బ్లాక్ వస్తుంది అన్నమాట. డార్క్ మెరూన్ కలర్ ఏంటంటే లుక్ లైక్ బ్లాక్ అనిపిస్తుంది. సో ప్రొసీజర్ అయితే చూసారు కదా, ఇప్పుడు ఏ విధంగా మిక్స్ చేసుకోవచ్చు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మనకి గోరింటాకు పొడి, ప్యూర్గా ప్రిపేర్ చేసుకున్న గోరింటాకు పొడి. ఇందులో ఎటువంటి హెర్బ్స్ లేవు, మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు, ఓన్లీ ప్లెయిన్ గోరింటాకు పొడి. ఇది మనకి మందార పువ్వుల పొడి, hibiscus flower powder, complete only ఇందులో మందార పువ్వుల పొడి మాత్రమే అన్నమాట. ఇది ఇందులో కూడా ఏ ఇంగ్రీడియంట్స్ లేవు. ఇది వచ్చేసి మనకి ఆమ్లా పౌడర్, ఉసిరి పౌడర్. ఇదిగోండి, ఇది కంప్లీట్ గా కర్డ్, పెరుగు. ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మన ప్రొసీజర్ చూద్దాం ఎలా వేసుకోవాలో. నేను జస్ట్ చిన్న క్వాంటిటీ మాత్రమే చూపిస్తున్నాను, మీ హెయిర్ రిక్వైర్మెంట్ బట్టి మీరు మిక్స్ చేసుకోవాల్సి ఉంటది. సో మనకి ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో హెన్నా కాబట్టి, ప్యూర్ హెన్నా కాబట్టి ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేస్తున్నాను అనమాట. 2.5 ఇది వేసుకున్నాను. ఓకే, అలానే హైబిస్కస్ ఫ్లవర్ 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేస్తున్నా. ఆమ్లా పౌడర్ కూడా 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అని చెప్పుకున్నాం కదా, అది 1 టేబుల్ స్పూన్. ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఇన్స్టెంట్ కాఫీ పౌడర్. కాఫీ పౌడర్తో చాలా రకాలు మనం చెప్పుకున్నాం కదా, సో 1 టేబుల్ స్పూన్ ఎనఫ్ సరిపోతుంది కదా. సో ఇప్పుడు మనం పెరుగుని యాడ్ చేస్తున్నాం, సరిపడినంత యాడ్ చేయాలి పెరుగు. ఇవంతా మిక్స్ అవ్వాలి కదా, సరిపడినంత యాడ్ చేస్తున్నాను పెరుగు. ఇంచుమించు ఆల్మోస్ట్ ఈ బౌల్లో ఉన్నదంతా సరిపోవచ్చు ఇంచుమించుగా. సో ఆల్మోస్ట్ మనకి కలిసిపోయినట్టే, ఇంకా సరిపోద్ది అనుకుంటా, ఇంకా సరిపోతుంది. రిమైనింగ్ పక్కన పెట్టేద్దాం. సో ఇది ఉండలు లేకుండా నీట్గా కలుపుకుందాం. కలుపుకుని ఒక 2 అవర్స్ తర్వాత మనం హెన్నా అప్లికేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ 2 అవర్స్ తర్వాత ఇది ఏమవుతుందంటే ఇవన్నీ చక్కగా మిక్స్ అవుతాయి. మనం ఏదైతే అప్లై చేసుకున్నామో, ఇందులో మిక్స్ చేసుకున్నామో ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఇలా ఇప్పుడు టచ్ చేసి చూడండి, చక్కగా మీకు ఇందులో 2 అవర్స్ తర్వాత ఇలా చూస్తే మీ చేతికి అంటుకుంటుంది అన్నమాట. మెరూన్ బ్లాక్ వస్తుంది మీకు 2 అవర్స్. ఇప్పుడు వెంటనే మిక్స్ చేసాం కాబట్టి ఇలా ఉంది. 2 అవర్స్ తర్వాత చూడండి, ముందు రోజు నైట్ ఐరన్ కంటైనర్లో కలిపినా ఇంకా మంచి రిజల్టే వస్తుంది. అట్లీస్ట్ 2 అవర్స్ మాత్రం ఇలా నానబెట్టుకోవాలి. The best ఏంటంటే ఐరన్ కంటైనర్లు కానీ ఉన్నట్లయితే ముందు రోజు నైట్ అందులో కలుపుకోండి. సో ఐరన్ కంటైనర్లో కలిపితే మాత్రం క్వాంటిటీ ఎప్పుడు ఎక్కువ అవుతుంది. ముందు రోజు నైట్ కలిపితే ఇంచుమించుగా ఇంకా 1/4 ఇందులో ఎక్స్ట్రా వస్తుందన్నమాట. అంటే చక్కగా మనకి ఉబ్బుతుంది అన్నమాట. ఇది ఈ విధంగా ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అప్లికేషన్ విధానం చెప్తాను, ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను మీకు. ఓకే, చూస్తున్నారు కదా, మనం అయితే ఈ విధంగా మనకి గ్రే హెయిర్ కోసం హెన్నాని ప్రిపేర్ చేసాము. సో ఇలా ఉంది. సో ఐరన్ కంటైనర్లో మిక్స్ చేసినట్లయితే చాలా చక్కగా మీకు బ్లాకిష్ కలర్ పౌడర్ అనేది, బ్లాకిష్ కలర్ పేస్ట్ అనేది మార్నింగ్ కల్లా చక్కగా తయారవుతుంది. ఓకే అండి, ఇలా. సో ఇందులో మనం కాఫీ పౌడర్ యాడ్ చేసుకున్నాం కదా, సో మనకి మెరూన్ బ్రౌన్ వస్తుందన్నమాట. సో రిపీటెడ్గా ఈ ప్రాసెస్ని కానీ మనం పెట్టుకున్నట్టయితే మెరూన్ కలర్ కాస్త మనకి లుక్ లైక్ ఎలా అనిపిస్తుంది, బ్లాకిష్ కలర్ అనిపిస్తుంది. సో ఇందులో ఇప్పుడు జనరల్గా నేను చెప్పేది ఏంటంటే హెన్నా అంటే గ్రే హెయిర్ కోసం హెన్నా పెట్టుకుంటున్నప్పుడు మాత్రం ఆయిల్ అనేది అప్లై చేయొద్దు. ఆయిల్ అప్లై చేస్తే ఆయిల్ జిడ్డుకి మనం ఎంత కష్టపడి ప్రిపేర్ చేసింది కాస్త పట్టదు. ఆయిల్ లేకుండా వితౌట్ ఆయిల్ మీరు పెట్టుకోండి. అలానే మనకి గ్రే హెయిర్ రాకుండా ఉండాలి అన్నా కూడా కరివేపాకును ఎక్కువ యాడ్ చేసుకోమని చెప్తూ ఉంటాను మన డైట్లో. సో కర్రీస్లో కానీ చట్నీస్లో కానీ కరివేపాకును ఎక్కువ యాడ్ చేసుకోండి. ఎక్కువ యాడ్ చేసుకున్నట్టయితే చక్కగా మన గ్రే హెయిర్ ఇంటేక్ నుంచి మనకి రాకుండా కంట్రోల్ చేస్తుంది. ఒకవేళ వచ్చినట్లయితే ఇనీషియల్ స్టేజ్లో ఇటువంటి ప్యాక్స్ వేసుకున్నట్లయితే గ్రే హెయిర్ అనేది చాలా చక్కగా కంట్రోల్ అవుతుంది, రాకుండా కంట్రోల్ అవుతుంది. వచ్చిన దాన్ని కూడా గ్రాడ్యువల్లీ బ్లాక్ వస్తుంది మీకు. ఇప్పుడు చాలా వరకు ఈ 22 years ఎక్స్పీరియన్స్లో ఎంతమందో నేను చెప్పిన టిప్స్ అన్ని అన్ని ప్లేసెస్లో పాటిస్తున్నారు అనమాట. Not only Vizag, అన్ని ప్లేసెస్లో త్రూ ఛానల్ ద్వారా, న్యూస్ పేపర్ల ద్వారా చాలా వరకు ఎంతో మందికి శిక్షణ ఇస్తూ వచ్చాను. కొన్ని వేల మందికి ఇచ్చాను ఇప్పటి వరకు. వాళ్ళందరూ కూడా ఫాలో అవుతూ ఉంటారు నా టిప్స్ని. సో మన సుమన్ టీవీ ఛానల్ ద్వారా కూడా మీ అందరూ చక్కగా ఫాలో అవుతారని ఈ ఆపర్చునిటీ ఇచ్చిన నాకు సుమన్ టీవీ వాళ్ళకు చాలా thanks చెప్తున్నాను. సో ఇప్పుడు ఈ ప్యాక్ ఉంది చూసారా, ఈ ప్యాక్ అనేది ఎప్పుడెప్పుడు వేసుకోవచ్చు? వీక్లీ వన్స్ వేసుకోగా వేసుకోగా మీరు గ్రాడ్యువల్గా గ్రే హెయిర్లోకి వస్తుంది. అప్పుడు మీకు ఉంచాల్సిన టైం ఎంత? 45 minutes. Weekly once 45 minutes హెయిర్కి అప్లై చేసి ఉంచి తర్వాత మాత్రం మీరు హెయిర్ వాష్ చేసుకోండి. హెయిర్ వాష్ చేసుకున్నట్లయితే హ్యాపీగా మీకు గ్రే హెయిర్ నుంచి మీరు చక్కగా బ్లాక్ హెయిర్కి టర్న్ అవుతారు. అంతే కదండి. వీక్లీ వన్స్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. నేను చెప్పేది ఏంటంటే వితౌట్ ఆయిల్, ఆయిల్ లేకుండానే ఇది పెట్టుకోండి. డ్రై అయిపోద్దేమో అనుకోవద్దు. జనరల్గా హెన్నా పెట్టుకుంటే డ్రై అయిపోద్ది అనేది కరెక్టే. డ్రై అవ్వకుండా ఉండడం కోసమే ఇక్కడ మనం పెరుగు యాడ్ చేస్తున్నాము. ఇక్కడ డ్రై అవుతుంది అని చూసుకుంటే మన గ్రే హెయిర్ కోసం మనం కంట్రోల్ చేయలేము. సో గ్రే హెయిర్కి ఆయిల్ అనేది పెట్టొద్దు. ఆయిల్ పెట్టకుండా ఓన్లీ కర్డ్ అనేది ఉంచండి. డ్రై హెయిర్ మీద మాత్రమే పెట్టండి. ముందు రోజు షాంపూ చేసుకున్నట్లయితే ఇంకా నీట్గా మనం చెప్పిన అంటే మనం పెట్టిన ప్యాక్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఫేస్ ప్యాక్స్లో ఎలా నీట్గా ఫేస్ని క్లీన్ చేసుకుని ప్యాక్ అప్లై చేసుకుంటామో అలానే స్కాల్ప్ను కూడా నీట్గా క్లీన్ చేసుకుని ఈ ప్యాక్ పెట్టుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. సో తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటాను అందరూ. Thank you so much. Me Shobharani Ketha.